Hello hi friends, welcome to the Telugu Kitchen and Vlogs. ఈరోజు మన కిచెన్లో స్పెషల్ ఏంటంటే క్రిస్పీ కార్న్. ఈ క్రిస్పీ కార్న్ని ఇలా ఈజీగా చాలా టేస్టీగా తయారు చేసుకోండి. ఈ క్రిస్పీ కార్న్ని ఎలా తయారు చేసుకోవాలో మన వీడియోలో చూసేద్దాం. ఈ వీడియో చూసే ముందు ఫస్ట్ టైం మీరు నా వీడియోని చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. క్రిస్పీ కార్న్ తయారు చేసుకోవడానికి ఇక్కడ వంద గ్రాముల వరకు స్వీట్ కార్న్ తీసుకొని వీటిని బాయిల్ చేసుకొని ఇందులో వాటర్ లేకుండా చూసుకోవాలి. తర్వాత ఒక మిక్సీ జార్ని తీసుకొని ఇందులో ఐదు పచ్చిమిరపకాయలు, పది వెల్లుల్లి రెబ్బల్ని తొక్క తీసుకొని వేసుకోవాలి. అలాగే కొంచెం కరివేపాకు కూడా వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత వీటిని కొంచెం గారుగారుగా మిక్స్ చేసుకోవాలి. ఇదిగోండి, ఈ విధంగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత వీటిని సైడ్కి పెట్టుకుందాం. నెక్స్ట్ బాయిల్ చేసుకున్న స్వీట్ కార్న్ తీసుకొని ఇందులో గారగారగా మిక్స్ చేసుకున్న వెల్లుల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకుని ఇందులో వేసుకోవాలి. అలాగే టేస్ట్కి సరిపడ్డ సాల్ట్, అర టీ స్పూన్ పెప్పర్ వేసుకోవాలి. నెక్స్ట్ ఇందులో ఒక ఎగ్ని తీసుకొని ఎగ్ వైట్ని మాత్రమే వేసుకోవాలి, ఎల్లోని వేయకూడదు. ఇలా ఎగ్ వైట్ని వేసుకున్న తర్వాత వీటన్నింటినీ బాగా కలిసేటట్లు ఈ విధంగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులో టూ టేబుల్ స్పూన్స్ వరకు కార్న్ఫ్లోర్ వేసుకోవాలి. వన్ టేబుల్ స్పూన్ మైదా వేసుకోవాలి. కార్న్ఫ్లోర్ మైదాతో ఈ స్వీట్ కార్న్ బాగా కలిసేటట్లు ఈ విధంగా కోట్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇందులో కలర్ కోసం ఎల్లో ఫుడ్ కలర్ వేసుకోవచ్చు. అన్హెల్దీ అనుకుంటే వేసుకోకపోయినా పర్వాలేదు. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకోవాలి. ఇందులో క్రిస్పీ కార్న్ ఫ్రై చేసేందుకు సరిపడ్డ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ లైట్గా హీట్ ఎక్కిన తర్వాత ఈ క్రిస్పీ కార్న్ని ఈ విధంగా డిప్ చేసుకోవాలి. క్రిస్పీ కార్న్ని ఫ్రై చేసుకునే ప్రాసెస్ అంతా మంటని మీడియం ఫ్లేమ్లోనే పెట్టి చేసుకోవాలి. ఈ క్రిస్పీ కార్న్కి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత వీటిని వేరే ప్లేట్లోకి వేసుకోవాలి. తర్వాత మిగతా క్రిస్పీ కార్న్లో కొంచెం ఫుడ్ కలర్ వేసుకొని ఫ్రై చేసి చూపిస్తున్నాను. ఇలా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని వేరే ప్లేట్లోకి వేసుకుందాం. నెక్స్ట్ ఇందులో ఒక ఐదారు పచ్చిమిరపకాయలు, కొంచెం కరివేపాకు వేసుకొని వీటిని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత మనం ఫ్రై చేసుకున్న క్రిస్పీ కార్న్ పై వీటిని గార్నిష్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత దీనిపైన చాట్ మసాలా కానీ లైట్గా కారం కానీ వేసుకుంటే చాలా బాగుంటుంది.
చూసారు కదా, ఎంతో టేస్టీగా ఉండే క్రిస్పీ కార్న్ రెసిపీ అయితే రెడీ అయిపోయింది. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. రేపు మరో కొత్త రెసిపీతో మన ఛానల్లో కలుసుకుందాం. అంతవరకు మన ఛానల్ని ఫాలో అవ్వండి. బాయ్ అండి.